ప్రజలలో మా కార్యకర్తలు అయితే ఉత్సాహం బాగుంది. అవును, ఇప్పుడు ఆ జూబ్లీ హిల్స్ మేము ఎప్పుడూ గెలవలేదు, కానీ మాకు ఈసారి ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు బాగా వచ్చి వచ్చినాయి. ఇన్నేళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉండే, ప్రజలకు అర్థమవుతుంది. ఇన్నేళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు ఉండే, వాళ్ళు జూబ్లీ హిల్స్ అనేది మర్చిపోయిండ్రు. ఇప్పుడు వార ఎమ్మెల్యే గారు కాలం చేసినందుకు ఇప్పుడు ఈ జూబ్లీ హిల్స్ యాదికి వస్తుంది. ఇన్నేళ్ళు పదేళ్ళు ఉండే బంగారు తెలంగాణ ఏమైంది? కా మన జూబ్లీ హిల్స్ మన హైదరాబాద్ను డాలస్ చేస్తా ఏమైంది? హైదరాబాద్ను ఇస్తాన్బుల్ సింగపూర్ చేస్తా ఏమైంది? గిరా ఇస్తాన్బుల్ గిలాని డాలస్ అని. మళ్ళీ కాంగ్రెస్ మేము మహిళలు స్కూల్ పోతుంటే స్కూటీ ఇస్తాము, పెన్లు అయితే తులం బంగారం ఇస్తాము. ఏమై ఇప్పుడు బంగారం లక్ష రూపాయలే ఇచ్చి వచ్చిన సా సాంతులాన్ని ఇవ్వాలి కదా, ఏమీ ఇవ్వలేదు. ఈరోజు ప్రజలు గుర్తొస్తుంది, ఇంతో అంతో మన తెలంగాణలో అవుతుందంటే బియ్యం కార్డు నుంచి ఐదు ఐదు కేజీల బియ్యం కార్డు నుంచి, ఈ లైట్ బుగ్గల కాడి నుంచి, రోడ్ల కాడి నుంచి అవుతున్నదంతా కూడా కేంద్ర ప్రభుత్వం వల్లనే. మార్పు చూస్తుండ్రు, ఆ మార్పు మేమే ఉంటాము, అది బీజేపీ ప్రభుత్వం వస్తుంది. ఆ వేవో ఈ జూబ్లీ హిల్స్ గెలుపుతోటి, లంకాల దీపక్ రెడ్డి గెలుపుతోటి మేము ప్రభుత్వం వచ్చే వరకు ఆగము, తప్పనిసరి ప్రభుత్వం వస్తుంది.
అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే మైనారిటీ అండ్ ముస్లిం ఓటింగ్ ఎక్కువ ఉంది. అలాంటి ముస్లిమ్స్ ని ఎటువై ఎలా చెప్పి మీ వైపు తిప్పుకుందాం అనుకుంటున్నారు?
అమ్మ, ముస్లిం ఓట్లు ఓటర్ లిస్టులు ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు దొంగతనంగా వాళ్ళు ఉన్నది తొంభై వేలే, దొంగతనంగా ముప్పై వేలు ఓట్లు యాడ్ చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ. ఓటు చోరీ చేసేది వాళ్ళు. వాస్తవంగా మేము చూస్తాము, ఆ దొంగ ఓట్లు పడకుండా చూస్తాము. ఇంకోటి వాళ్ళు ఏంది, అది కాంగ్రెస్ క్యాండిడేటా ఎంఐఎం క్యాండిడేటా ఎవరికి అర్థమైతే లేదు. ఎవరు కాంగ్రెస్ టికెట్ కొరకు ఎంఐఎం టికెట్ ఇస్తారంట, అయితే ఎవరికి అర్థమైతే లేదు. జూబ్లీహిల్స్ ఏదో మేము వాళ్ళు మేము ఎందుకు గెలుస్తాం, నా ఎలక్షన్ కూడా అంటే మా దగ్గర ఇంతమంది మైనార్టీస్ ఉన్నారు గెలుస్తామని లేదు. మైనార్టీస్ని అట్లా పోలరైజ్ చేస్తే మీరు గెలవరు, మేమే గెలుస్తాము, మాకు ఆ నమ్మకం ఉన్నది.
అయితే జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని అభివృద్ధి చేయవలసినవి చాలా ఉన్నాయి. అందులో మీరు ఏం నోటీస్ చేశారు?
ప్రతి ఒక్కటమ్మా ఆడ రోడ్లు ఈ గల్లీలు చూడండి, ఓ ఫుట్పాత్ ఉందా, ఫుట్పాత్ లేదు, ఆ ట్రాన్స్ఫార్మర్లు చక్కగా లేవు, మోరీలు అయితే ఓవర్ఫ్లో అవుతున్నాయి. తర్వాత చెత్తకు అక్కడనే ఉన్నది, ఆ ఫోటో తీయాలి. చెత్త ఇప్పుడు కూడా ఎలక్షన్స్ అవుతుంది, ఇప్పుడైనా తీయవచ్చు కదా చెత్త, కనీసం ఆ రెండు మూడు ఓట్లు ఎక్స్ట్రా పడతాయి, చెత్త అట్లనే అవుతుంది.
సైడ్కి వచ్చి
చెత్త ఉన్నట్టు ఎట్లా అట్లే ఉన్నది. అదంతా ఇడిచి పెడితే ఒక ఒక పథకం అని అమలవుతుందా? కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలే ఏం అమలవుతున్నాయి? వాళ్ళేమో నాశనం చేసిపోయినరు, తెలంగాణ నాశనం చేసిపోయినరు, జూబ్లీ హిల్స్ నాశనం చేసిపోయినరు. పేరుకు జూబ్లీ హిల్స్ అని ఏదో పాత పాత సిటీ, ఓల్డ్ సిటీ బస్తీ తిరుగుంది. ఇంక ఇట్లా ఇడిచి పెడితే ఓల్డ్ సిటీ బస్తీ కంటే అధ్వానం అవుతుంది జూబ్లీ హిల్స్.
అయితే
గోపీనాథ్ మొదటి భార్యనా?
ఉమ్, సునీత
మొదటి భార్య ఒకడే దొరికిండ్రు, పాత ఆమె రెండో భార్య ఒకటే దొరికిండ్రు.
రెండో భార్య.
పాతలు లేకుంటే వాళ్ళకు ఒకటే ఒక క్యాండిడేట్లు, మాకు పది మంది క్యాండిడేట్లు, మాకు పది రోజులు ఎక్కువ పడ్డది. అవునమ్మా, అవునయ్యా. ఎందుకంటే వాళ్ళు పైసలు ఇచ్చేదేమో మేము, ఇచ్చేదేమో మేము, సొమ్మొకరు సోకొకరిదని. మేము ఆవాస్ యోజన ఇండ్లు పేదోళ్ళకి ఇండ్లు ఇస్తే అది ఎంది దేనివల్ల? అది ఆవాస్ ప్రధాన మంత్రి, కానీ పెట్టుకునేదేమో పేరు మార్చి ఇందిరమ్మ పథకం. ఇవన్నీ ప్రతి ఒక్కటి అట్లనే. మేము సోలార్ ఎనర్జీ మేము ఒకటి ఇస్తే మేమిచ్చేదే పేరు మార్చుకొని వాళ్ళు ఇంటి మీద సోలార్ ప్యాన్లు, ప్రతి ఒక్కటి అట్లనే. బియ్యం ఇచ్చేది కూడా పాతోడు ఏం చేసి తెలుసు కదా, మేమే ఇస్తున్నాం, మేమే ఇస్తున్నాం. మొన్న మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, మేము ఇరవై మూడు వేల కోట్ల కొనుగోలు చేస్తాం వరిని. ఆ ఇరవై మూడు కోట్ల ప్రతి ఒక్క నయా పైసా కేంద్ర ప్రభుత్వం మోడీ గారే బీజేపీ ప్రభుత్వం ఇస్తుంది. అయితే వాళ్ళు పథకాల కొరకు కాదు, పథకాలు మేమిస్తే వాళ్ళ ప్రచారం కొరకు వాడుతున్నారు, దుష్ప్రచారం కొరకు. ఏంటంటే వాళ్ళేదో ఘనకార్యం చేసి ఇచ్చినట్టు అంతా కూడా మేము చేస్తున్నాము. ఇది చాలా తప్పు, ప్రజలు గ్రహిస్తున్నారు, ప్రజలకు అర్థమవుతుంది. ఈ ఇచ్చే పథకాలు ఈడ ఈరోజు కరెంట్ ఇక్కడ నడుస్తుందంటే అది కేంద్రం. కానీ ఈసారి అయితే మేము కనీసం యాభై వేల ఓట్లతో గెలిపియాలని మేము అందరూ అందరు కూడా కష్టపడుతున్నారు. ఆ నమ్మకం కూడా ఉంది. ఈ గెలుపుతోటి రేపు ప్రభుత్వం కూడా మాదే వస్తుంది. అప్పుడు మార్పు, నిజమైన మార్పు కనబడుతుంది తెలంగాణలో, ప్రత్యేకంగా జూబ్లీ హిల్స్లో.